TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఈ వారం గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే, జన్మంలో శని, ధనస్థానంలో రాహువు, మరి కుజ గురులు వృషభ రాశిలో, రవి శుక్రులు కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో, కేతువు కన్యారాశిలో ఉండడం జరిగింది. ఈ గ్రహస్థితిని బట్టి మనకి ఈ Kumbha Rashi వారికి ఆర్థికంగా ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. ఇప్పుడు దాకా అప్పుల్లో ఉండిపోయామండి మేము, మరి ఏ విధంగా ముందుకి దారి తెలియడం లేదని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఇటువంటి వాళ్ళందరినీ పటాపంచలు చేస్తూ చక్కగా కొత్త వ్యాపారపు ఆలోచనలతో కిరాణా షాప్ పెట్టుకోండి, పాల వ్యాపారం పెట్టండి, ఆ తర్వాత నీళ్ళ వ్యాపారం పెట్టండి అని చెప్పి పెద్దలంతా కూడా సలహాలు ఇస్తే ఆ వ్యాపారాలు ఎలా పెట్టాలి అనేటటువంటి దిశగా మీరంతా కూడా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే అష్టమ కేతువు అనేకమైనటువంటి భయ ఆందోళనలను మీకు ఇస్తుంది. పిశాచ బాధలు, గాలి పట్టిందేమో అనేటటువంటి బాధలను డైరెక్ట్ మీకు పట్టకపోయినా మీ మనవలకు పట్టిందేమో అలా అని చెప్పి మరి భూత వైద్యుల దగ్గరికి వెళ్ళడం, ఈ విధంగా ఈ వారం అంతా కూడా మీరు చేయడం అనేటటువంటి చేస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు రేణింపు కనబడుతుంది. ప్రమోషన్స్ అనేటటువంటివి Kumbha Rashi వాళ్ళు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వాళ్ళకి ఇంకా టైం ఉందన్నమాట. అలాగే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళంతా కూడా గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారస్తుల దగ్గరికి వచ్చేసరికి కిరాణా వ్యాపారాలను చేసేటటువంటి వాళ్ళకి అస్సలు తిరగలేదు. మీకు ఎలక్ట్రికల్ బిజినెస్లు, ఆ తర్వాత ఆయిల్ వ్యాపారాలు ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే electronics sales and services, phones, తర్వాత ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మరి ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగాలకి ఏం డోకా లేదు. అలాగే సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ పెట్టుకుని కంపెనీస్ పెట్టుకున్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. అలాగే పుస్తకాల వ్యాపారస్తులు బ్రహ్మాండంగా సంపాదిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి Kumbha Rashi వాళ్ళకి ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళి తీరుతారనమాట. అయితే మా పిల్లలు వెళ్ళాలండి, మేము చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాము అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి కొంత సమయం పడుతుందన్నమాట. అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులండి అని చెప్పి బాధపడుతున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా ఇది కష్టమైనటువంటి సమయం అమ్మ. మీరు ఇది కనుక పరీక్షను దాటుకున్నట్లయితే ఇక మళ్ళీ మీకు తిరుగు లేదనమాట. కాబట్టి మీరేం చేయాలా, ఫస్ట్ ఈ యొక్క Kumbha Rashi ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క జీవన శైలిని మీరు ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో చూడండి. కారణం చాలా నిస్సారంగా నిస్సత్తువుగా ఉంటారనమాట. అన్నీ పర్వాలేదు, సర్దుకుంటాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి అష్టమ కేతువు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంప ఉలవల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ లేదా అన్ని కలర్లో ఉన్నటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం 7 గంటలకి మనం దానం చేయాలి. ఈ విధంగా మనము కేతువుకి చక్కగా గణపతికి ఆరాధన చేయడము, గడ్డి గరిక గడ్డితో మనము వేయడము, ఇవన్నీ కూడా మనం చేసినప్పుడు ఓం గణేశాయ నమః అన్న మంత్రంతో మనం జపం చేసినప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వారం ఇంకా మెరుగైన ఫలితాలు మీకు వస్తాయన్నమాట.